ధనిష్ఠ నక్షత్ర జాతకులకి సెప్టెంబర్ పదిహేను దగ్గర నుంచి ముప్పయో తారీఖు వరకు ఏ విధంగా ఉంది మనం చూస్తే, ధనిష్ట నాలుగు పాదం వాళ్ళకి కూడా కాస్త మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఆర్థిక సమస్యలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, పనులన్నీ కూడా దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం లాంటివి ఎక్కువగా ఉన్నాయి, నిరాశ, నిస్పృహలు, అసంతృప్తి ఇలాంటివి ఎక్కువ ఉన్నాయన్నమాట. కానీ మీరు ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ధనిష్ట ఒకటి రెండు పాదం వాళ్ళకైతే ఫార్టీ డేస్ ఓపిక పట్టండి. ఆ తర్వాత నుంచి గురుబలం పెరిగి అద్భుతమైన రాజయోగం అనేటువంటిది చాలా బాగా కనబడుతుంది. ఇంకా ఏమిటి అంటే ఈ ఒకటి రెండు పాదం వాళ్ళకి ఎవరైతే క్రియేటివ్ ఫీల్డ్లో కళారంగంలో ఉంటారో వాళ్ళకి చాలా బాగుంటుంది, వాళ్ళకైతే ఏ ప్రాబ్లం లేదు. అయితే ఆర్థిక సమస్యలు కానీ, ఈ కాళ్ళకు సంబంధించి అర్థరైటిస్, వాత దోషాలు, కీళ్ళ నొప్పులు, పాదాలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఇలాంటివి ఎక్కువ ఉన్నాయన్నమాట. మూడు నాలుగు పాదం వాళ్ళకైతే మేజర్లీ అన్ని విషయాల్లోనూ కూడా అసంతృప్తి, పనులన్నీ బ్లాక్ అవ్వడం లాంటివి ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అష్టమంలో కుజుడు కాబట్టి వాహన ప్రమాదముల విషయంలో, గాయాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. సప్తమంలో శుక్రుడు, కలత్ర దోషము, మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేటువంటివి రావడం ఇలాంటివి ఎక్కువగా కనబడుతున్నాయి. మేజర్లీ ఒక్క విషయం ఏంటి అంటే మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అన్నా, ఎలాంటి విషయాల్లో జాగ్రత్త పడాలి అన్నా ఇక్కడ టైం కాస్త డల్ అయింది కాబట్టి పర్సనల్ చార్ట్ చూసుకోండి. అక్కడ బాగుంది అనుకుంటే ఏం ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా ఓవర్కమ్ చేస్తారు. ఒకవేళ అక్కడ కూడా బాగోకపోతే ఖచ్చితంగా శాంతి పరిహారములు అనేటువంటివి ఆచరించండి. ఇక్కడ ఈ గోచారానికి సంబంధించింది అయితే నవగ్రహాల యొక్క ఆరాధన చేయండి. నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేయడం కానీ, నవగ్రహ శ్లోక పారాయణ కానీ, శివుడికి అభిషేకం చేయించడం కానీ చేయడం వల్ల ముఖ్యమైన సమస్యల నుంచి చాలా ఈజీగా బయటపడతారని చెప్పచ్చు.